ఒక్కోసారి తల్లిదండ్రులు తమ పిల్లలకి ఎన్నో సంబంధాలు వెతికినా ఒక్కటి కూడా దొరకదు. తీరా సంబంధం చూసి వచ్చిన తర్వాత అసలు ఎందుకు వద్దన్నారో తెలీదు. ఒక పక్క టెన్షన్, మరో పక్క సంబంధానికి వెళ్ళాలో వద్దో అర్థం కాదు. అలాంటి సందిగ్ధ అవస్థ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకెళ్లేందుకే జ్యోతి మ్యాట్రిమోనీ ఉంది. ఇంకే ఆలోచనలకు తావివ్వకుండా వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి. ఎటువంటి దిగులు పడకుండా ఇంటి వద్ద నుంచే దివ్యమైన సంబంధాన్ని ఎంపిక చేసుకోండి. తెలుగువారు ఎక్కడ ఉన్నా అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు కుదర్చడంలో 24 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన అనుభవం జ్యోతి మ్యాట్రిమోనీదే. ఇప్పటికీ 10,000 కుటుంబాలు ఒకటయ్యాయి. సంతోషకరమైన దాంపత్యంతో ముందుకు సాగుతున్నారు. మరే ఆలస్యం చేయకుండా ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దామా? అబ్బాయి పేరు వచ్చేసి విశాల్ భరద్వాజ్, వయసు 33 సంవత్సరాలు, పుట్టిన తేదీ జనవరి 30, 1990, ఎత్తు 6 ఫీట్, వెయిట్ 80 కేజీలు, సొంతూరు తాడేపల్లిగూడెం, చదివింది బిజినెస్ మేనేజ్మెంట్, సొంత వ్యాపారం చేస్తున్నాడు. ఓ బ్రాండెడ్ ప్లాస్టిక్ వస్తువుల కంపెనీలో సేల్స్ మేనేజర్గా చేస్తున్నాడు. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 18 లక్షలు. సొంత ఊరు తాడేపల్లిగూడెం. జాబ్ పర్పస్ వైజాగ్లో ఉంటున్నాడు. తల్లిదండ్రులు సొంతూరులోనే ఉన్నారు. ఆయన కూడా బిజినెస్ ఫీల్డ్లోనే ఉన్నారు. భీమవరంలో ఒక ఓన్ హౌస్ ఉంది. అలాగే సమీపంలోని 10 ఎకరాల పొలం కూడా ఉంది. వీళ్ళు ఇద్దరు అన్న తమ్ముళ్ళు. వీళ్ళ క్యాస్ట్ పద్మశాలీస్. వచ్చే కోడలికి మినిమం ఎడ్యుకేషన్ ఉండాలనుకుంటున్నారు. అమ్మాయి గుణగణాలు బాగుంటే క్యాస్ట్ ఇంపార్టెన్స్ లేకపోయినా జాతకాలు కలవాలంటున్నారు. సో చూశారు కదా విశాల్ భరద్వాజ్ మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ నచ్చిన వారు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.